ఏర్పాట్లన్నీ చేశారు. ఈ మంచి కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలు గౌరవనీయులు రామాంజనేయులు గారికి, మా ఊరి కౌన్సిల్కి, ఎంపీపీ గారికి, చిన్నబాబు, ఇంకా ఎంతోమంది పెద్దలు ఉన్నారు. వీరందరికీ కూడా నా మీడియా వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, రాష్ట్రం నలుమూలల నుంచి సుమారు 600 మందికి మరి ఈ మేజర్ పంచాయతీలో ఏర్పాట్లు చేసి మరి ఇంత ఘనంగా ప్రారంభించడం ఖచ్చితంగా అది జయప్రకాష్ వల్లనే అయిందని చెప్పచ్చు. ఒంటి చేత్తో ఏదన్నా చేయాలి అనుకుంటే వాళ్ళ నాన్న తిట్టినా సరే పట్టించుకోకుండా ధైర్యంగా ముందుకెళ్ళే సాహసి ఈ ఊర్లో, ఈ మండలంలో, ఈ ప్రాంతంలో మరెన్నో స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసే మంచి మంచి కార్యక్రమాలు ఎన్నో జయప్రకాష్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కబడ్డీతో ప్రారంభమయ్యే ఈ ప్రాంగణం మరిన్ని క్రీడలతో, మరిన్ని సాంప్రదాయ క్రీడలతో ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
జేపీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాల కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు పూజ్యులు పెద్దలు మన భీమవరం శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథులు గౌరవనీయులు పూజ్యులు పెద్దలు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారికి, అలాగే మా సోదరుడు ఈ కార్యక్రమాన్ని ఎంతో అట్టహాసంగా నిర్వహిస్తున్నటువంటి మా సోదరుడు జయప్రకాష్ నాయుడికి, అదేవిధంగా ఎంపీపీ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ఉదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ కూడా నా ఉదయపూర్వ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మన రాష్ట్రం నుంచి ప్రతి జిల్లా నుంచి ఇక్కడ విచ్చేసినటువంటి క్రీడాకారులందరికీ కూడా ముందుగా మా అందరి తరఫున కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మరి సంక్రాంతి అంటే మరి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పండుగ. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ప్రతి చోట కూడా చాలా ఘనంగా నిర్వహించుకుంటూ మరి అనేక రకాలైనటువంటి క్రీడల్ని ప్రోత్సహిస్తూ ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ ప్రభుత్వం తరపున కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులు కానీ మరి ఇటువంటి క్రీడల్ని ఏర్పాటు చేసి ఆ క్రీడల్ని ఘనంగా నిర్వహించడం మనం అందరం చూస్తున్నాం. మరి ఈరోజు వీరవాసరంలో సోదరుడు జయప్రకాష్ నాయుడు గారి ఆధ్వర్యంలో మరి ఈ క్రీడల పోటీలు ఇక్కడ నిర్వహించడం మనందరికీ కూడా సంతోషకరమైన విషయం. రేపు రాబోయే రోజుల్లో ఈ క్రీడలన్నింటినీ కూడా అటు ప్రభుత్వాలు కానీ నాయకులు కానీ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ప్రోత్సహించి ముందుకు నడిపించాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించినటువంటి జయప్రకాష్ నాయుడు, అదేవిధంగా వీరవాసరం మండలానికి సంబంధించిన ముఖ్య నాయకులకి, అదేవిధంగా వీరవాసరం ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సంక్రాంతికి సంబంధించినటువంటి మరి సంబరాలను ఇక్కడ పెట్టి, తిరునాళ్ళని మేము నలుగురిలో పెట్టి, మరి దానికి ఆయుష్యం మన ఏదైతే సంస్కృతి సాంప్రదాయం ఉందో, భారతీయుల యొక్క సాంప్రదాయం, తెలుగువారి యొక్క గొప్పతనం, మరి సంక్రాంతి, ఈ సంక్రాంతిలో 13 తర్వాత ఏం జరుగుతున్నారు పెద్ద ఆయన, ఆ 13 నుంచి జరిగే కార్యక్రమాలు ఇక్కడ కొంతమంది మరి ఏదైతే సాంప్రదాయం ఉందో దాన్ని చంపేయాలని ఆలోచనలో ఉన్నారు. మీ వల్ల మాకు న్యాయం జరగాలి. ఆ రోజున ఈ కోడి పందాలంటే ఏంటో, ముగ్గుల పోటీలు ఉన్నాయి, ఎడ్ల పోటీలు ఉన్నాయి, కబడ్డీలు ఉన్నాయి, వాలీబాల్, క్రికెట్తో పాటు సాంప్రదాయకంగా చేసుకునేటువంటి ఆ యొక్క కార్యక్రమాల్ని అడ్డుకోవాలని కోర్టుల ద్వారా చూస్తున్నటువంటి పరిస్థితి సార్. దానికి కొంతమంది బ్రోకర్లు, కొంతమంది ఇంకా రకరకాల పేర్లతో మేము చెప్పాలని తయారైపోయి కోర్టును ఆశ్రయించి ఇవి జరగకుండా చూడాలన్నారు. అదే కనుక జరిగితే రాబోయే రోజుల్లో ఈ సంక్రాంతి అనేది కనపడకుండా పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి గౌరవ డిప్యూటీ స్పీకర్ గారు, మేము మిమ్మల్ని విన్నవించుకునేది మరి ఖచ్చితంగా దీన్ని మేము అడుగుతున్నాం ఒకటి, మా ఎమ్మెల్యేని మిమ్మల్ని కూడా, ఏదైతే తమిళనాడు రాష్ట్రంలో జల్లికట్టు ఉందో ఆ జల్లికట్టుని మరి ఈరోజు ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరి సాంప్రదాయబద్ధమైనటువంటి ఆటగా తమిళనాడు ప్రభుత్వం గుర్తించిందో, మన తెలుగు వాళ్ళందరూ కూడా ఈ యొక్క 3 రోజులు జరిగేటువంటి ఈ ఉత్సవాల్ని ఖచ్చితంగా ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆ కోడి పందాలు కూడా సాంప్రదాయబద్ధంగా చేసుకునే విధంగా మీరందరూ మాకు సహకరించాలని చెప్పి మనమే కాదండి, జిల్లా తరఫున మరి స్పీకర్ గారిని, మా ఎమ్మెల్యే గారిని కూడా, ఎమ్మెల్సీని మిమ్మల్ని అందరినీ కోరుకున్నది ఒకటే, దాన్ని తెలుగువారి అతిపెద్ద పండుగ, దేశ విదేశాల్లో ఉన్నటువంటి మన చుట్టాలు, మనవాళ్ళు అందరూ కూడా ఈ సంక్రాంతికి వచ్చేటువంటి పరిస్థితి. కాబట్టి ఈ సంక్రాంతిని ఇంకా ఘనంగా జరుపుకోవడానికి మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ మరి రాబోయే రోజుల్లో మళ్ళీ సంవత్సరానికి దీని యొక్క ఆర్డినెన్స్ రూపంలో తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి చర్యలు తీసుకుని ఈ యొక్క గోదావరి జిల్లాలో, ఆంధ్ర రాష్ట్రంలో, ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈనాడు పేరుకు మనం గోదావరి జిల్లాలు కానీ తెలంగాణ నుంచి కూడా విపరీతంగా ప్రజలందరూ వచ్చి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్న పరిస్థితిని మీ అందరికీ తెలుసు. మరొకసారి మీకు మేము విన్నవించుకుంటున్నాం. దాన్ని కూడా మరి మీరు చర్యలు తీసుకుని మాకు రాబోయే సంవత్సరానికి ఏ ఆటంకం లేకుండా దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటూ మరి త్రిపులార్ గారికి వచ్చాయి కదా ఇప్పటి నుంచే అలా లేదు తెలియదు దానికి అంటే చట్టం రాబోయే సంవత్సరానికి చట్టం ఇప్పుడు ఆటంకాలు వస్తే మాకు న్యాయం చేయమని చెప్పి కోరుకుంటున్నాం.
ఆహ్వానిస్తున్నాం. టీం క్రీడాకారులు వారి యొక్క టీం కోచ్ మేనేజర్స్ వారితో పాటు ఉన్నాడు. అఫీషియల్స్ లైనప్ అవ్వాలి. మరి ముఖ్య అతిథి అందరూ కూడా క్రీడాకారులు పరిచయం చేసుకుని వారి యొక్క అమూల్యమైన ఆశీస్సులు అందిస్తారు. సార్, క్రీడకు సంబంధించిన వారు మాత్రం మ్యాట్ మీద ఉండండి సార్. ముందుగా పశ్చిమ గోదావరి జిల్లా టీంని పరిచయం చేసుకుంటున్నారండి గౌరవ శాసనసభ్యులు పులవర్తి రామాంజనేయులు గారు, ప్రీతమ ఉప సభాపతి నాయకులు శ్రీ రఘురామకృష్ణరాజు గారు, అలాగే జయప్రకాష్ నాయుడు గారు, అలాగే శ్రీమతి వీరవల్లి దుర్గా భవానీ గారు, కౌరు శ్రీనివాస్ గారు.
వెనకన్నాడు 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 అన్నా.